రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తూ లైన్లో నిలబడి మూర్చిపోతున్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎరువుల విక్రయ కేంద్రానికి చేరుకున్న శ్రీనివాస్ గౌడ్ రైతులతో మాట్లాడారు. సకాలంలో ఎరువులు ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా కళ్లు తెరిచి వాస్తవాలు తెలుసుకుని రైతులకు కొరత లేకుండా యూరియాను సకాలంలో అందించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కోరారు.
ఇప్పుడు పెద్ద మనిషి దేవుని సాక్షి చెప్పు నువ్వు.
మేము దేవుని సాక్షిగా సార్, మాకు ఎవరు పంపలేదు. మాకు ఇప్పుడు నెల అవుతుండే, 4 పెట్టుకోవచ్చు, 20-30 రోజులు అవుతున్నది. మందు మొదలు దొరుకుతలేదు, ఏరియా దొరుకుతలేదు.
నీది ఏ ఊరు?
3 రోజులు ఆయన తిరగబట్టి.
ఏ అమ్మ నువ్వు చెప్పమ్మా.
నా సార్ నాకు కూడా వ్యవసాయం ఉంది సార్.
ఎన్ని రోజులు తిరుగుతున్నావు నువ్వు?
3 రోజులే సార్, 4 రోజులే. ఇంకా తిరిగి తిరిగి తెస్తున్నాం.
పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
ఆకలి కొని దుప్ప కొని ఈడ పడ్డాం సార్.
అమ్మ అక్క నువ్వు చెప్పక్క, ఏ ఊరు నుంచి వచ్చి
ఆడ వ్యవసాయం చేద్దామా, ఆడ చేన్లు కలవాలేనా, మేము ఈడ తిరగాలి సార్.
గాలిలో కాడికి వచ్చినా 3 రోజులు ఆయన అసలు 3 గంటలకు వస్తున్నాయి. పత్తి గీరల మన్ను పోయా మాకు కోపం వస్తున్నాయి. పిండి సంచి తిరిగి తిరిగి కాలు గుంజుతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
3 రోజులే దొరకలేదు.
ఇప్పుడు ఆడ ఫిట్స్ వచ్చి పడిపోయింది కదా ఆయన, నీకైనా ముందు వచ్చిందా నీ తర్వాత వచ్చిందా?
మా కన్ను ముందరనే వచ్చిండు ఆయన.
ఎరువు బస్తాలకు. నువ్వు ఎరువు బస్తాల గురించి వచ్చినావా లేకపోతే Congress బదనాం చేయడానికి వచ్చినావా?
పిండి సంచి.